కార్యకర్తల అభిష్టం మేరకే డీసీసీ అధ్యక్షుల నియామకం. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి సంఘటన సృజన అభియాన్ కార్యక్రమం. ఏఐసిసి పరిశీలకులు మాజీ ఎంపీ జయకుమార్, ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మహారాష్ట్ర సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ సమక్షంలో లొంగిపోయిన మావోయిస్ట్ అగ్రనేత మల్లోజుల వేణుగోపాలరావు. ముగిసిన నాలుగు దశాబ్దాల సాయుధ పోరాట ప్రస్థానం. పెద్దపల్లి రిక్రియేషన్ క్లబ్ ప్రధాన కార్యదర్శి కొట్టె సదానందంను సన్మానించిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి గాయత్రి విద్యానికేతన్లో అంబిషన్ డే ప్రోగ్రాం. విభిన్న వస్త్రధారణలతో తమ లక్ష్యాలను వ్యక్తపరిచిన స్టూడెంట్స్. అంగన్వాడీ టీచర్లు ఆయాలకు డ్రెస్ కోడ్ వస్త్రాలను పంపిణీ చేసిన ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. అంగన్వాడీ సెంటర్లకు కొత్త భవనాల కోసం కృషి చేస్తానని హామీ. పెద్దపల్లి పట్టణంలోని కూనారం రోడ్లో విద్యుత్ షాక్తో ఒకరు మృతి. ఈ నెల పద్దెనిమిదిన బీసీ జేఏసీ రాష్ట్ర బంద్ను జయప్రదం చేయండి. బీసీ సంఘాలు, రాజకీయ పార్టీల నాయకుల విజ్ఞప్తి. పెద్దపల్లి మండలంలోని దేవునిపల్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జాతరలో కొబ్బరికాయలు, లడ్డూలు, పులిహోరకు బహిరంగ వేలం. గతం కంటే ముప్పై శాతం ఎక్కువకు వేలం పలికిందని తెలిపిన ఈవో శంకర్.